ముందు మీతో మాట్లాడే ముందు కొంతమంది నిరుద్యోగుల దగ్గరికి వెళ్ళినా, లైబ్రరీకి వెళ్ళినా, కొన్ని చోట్ల కోచింగ్ సెంటర్లలో వెళ్ళినా, అలా ఒక పుస్తకం చూస్తున్నా, దాని మీద రాకేష్ రెడ్డి అని ఉన్నది. ఏంటి అంటే కోచింగ్ సెంటర్లకు కావాల్సిన పుస్తకాలు మీరు ఏమన్నా వాళ్ళకి ప్రొవైడ్ చేస్తారా, లేకపోతే అక్కడ పేర్లు చూసా?
అంటే రెండు ఉన్నాయి. ఒకటి, మనకు తెలంగాణ వచ్చిన తర్వాత టీఎస్పిఎస్సి ఏర్పడ్డ తర్వాత ఈ రాష్ట్రంలో మొట్టమొదటిసారి తెలంగాణ ఎకానమీ మీద ఇంగ్లీష్ పుస్తకం రాసింది నేనే.
ఓకే.
దానికంటే ముందు అసలు మార్కెట్లో ఇంగ్లీష్ పుస్తకం ఆ పుస్తకం మొట్టమొదటిసారి నేను రాశాను.
అదే అదే పుస్తకం చదివే ఉంటా మ్యాక్సిమం.
అప్పుడే ఆ గ్రూప్ ఎగ్జామినేషన్స్ అన్నీ కూడా వస్తుండే, చాలా ప్రాచుర్యంలోకి వచ్చింది ఆ పుస్తకము. చాలామంది కొనుక్కున్నారు, దాంతో ప్రిపేర్ అయ్యిండ్రు. చాలా క్వశ్చన్స్ కూడా వచ్చినాయి అక్కడి నుంచి గ్రూప్ ఎగ్జామినేషన్స్.
ఓకే.
నేను ఈనాడుకు సెంటర్ పేజ్ ఆర్టికల్స్ రాసేటువంటి వాడిని తెలంగాణ ఎకానమీ మీద.
ఓహో.
మా బీజేపీలో ఇద్దరి ఇద్దరి ఆర్టికల్స్ ఉండేటివి ఈనాడులో.
ఓకే.
ఒకటి వెంకయ్యనాయుడు గారి, రెండు నాది.
రెండు మీదే. అవును అవును.
వాస్తవం ఇది. చాలామంది అనుకుంటారు వెంకయ్యనాయుడు గారు ఇక్కడ, రాకేష్ రెడ్డి బచ్చా ఈ బీజేవైఎంలో కార్యకర్త అనుకునేటువంటి వాళ్ళు.
యా.
కానీ సరే, నాకు ఒక అకాడమిక్ ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి, రైటింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి నేను రెగ్యులర్గా రాస్తుండేటువంటి వాడిని. దాని తర్వాత దాన్ని చూసినటువంటి R C Reddy I A S civils coaching centre వాళ్ళు, చాలా ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూషన్, వారు పిలిచి నువ్వు కొంచెం తెలంగాణ ఎకానమీ మీద, ఇండియన్ ఎకానమీ మీద లెక్చర్స్ ఇస్తే బాగుంటుంది, గెస్ట్ లెక్చర్స్ అంటే, సార్ నేను రాజకీయాల్లో ఉన్నాను, నేను ఎప్పుడు ఏ జిల్లాలో ఏ మండలంలో ఉంటుందో తెలియదు, నేను ఎట్లా ఇవ్వగలుగుతాను అంటే, లేదు లేదు నువ్వు ఎక్కడో బిట్స్ పిలానీలో చదువుకున్నావు, ఎకానమీ మీద ఎక్స్పర్టీస్ ఉంది, నీ చదువు పది మందికి ఉపయోగపడితే మంచిది కదా అంటే, అప్పుడు నేను ఖాళీ సమయం దొరికినప్పుడు అలా పోయి నేను గెస్ట్ లెక్చర్స్ ఇచ్చేటువంటి వాడిని.
అవును.
ఆ గెస్ట్ లెక్చర్స్ ఇస్తున్నటువంటి సందర్భంలోనే చాలామంది అన్నారు, స్టూడెంట్స్ అన్నారు, కొంతమంది అక్కడ ఉన్నటువంటి ఆ కోచింగ్ ఇన్స్టిట్యూషన్ వాళ్ళు కూడా, తెలంగాణ ఎకానమీ మీద ఇంగ్లీష్ బుక్ లేదు, మీకు ఎలాగో ఎక్స్పర్టీస్ ఉంది కాబట్టి మీరు కొంత సమయం ఇచ్చి రాస్తే బాగుంటుంది అంటే, నేను పదిహేను రోజుల పాటు ఒకే దగ్గర కూర్చొని రాసిన బుక్ అది.
ఓకే.
సరే, దాని తర్వాత నేను ఇండియన్ ఎకానమీ మీద, ఫిజికల్ ఫెడరలిజం మీద.